అక్కడే పెట్టాను మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మమ్మ అయితే పాలు పొంగుతుంది కొత్త ఇంట్లో.
పక్కకే వస్తుంది మంట. మెల్లగా ఉడకదు ఇక. ఇది పోదు నాన్న, ఒక్క పక్కకే వస్తుంది మంట.
నా కాళ్ళు కుదరదు కదా ఇంట్లో. మాట్లాడనే మాట్లాడు.
ఏయ్
అయ్యా,
సాయి, దిగు. హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే ఈరోజు కొత్త ఇంట్లో పాలు పొంగిస్తుంది.
హాయ్ మమ్మీ, పొంగల్ గాయ్స్.
అయితే ఇప్పుడు మీకు ఈ ఇల్లు నచ్చిందంటే please like, share, subscribe.
డస్ట్ ఉంది, దిగండి. నువ్వేం చెప్తావు? ఇట్లా పక్కకి రా, దిగండి, బయటికి రండి. నువ్వేం చెప్తావు?
హాయ్ గాయ్స్, ఈరోజైతే కొత్త అమ్మమ్మ వాళ్ళది కొత్త ఇల్లు తీసుకున్నాం, పొంగల్ చేయబోతున్నాం గాయ్స్.
కొత్తిల్లు తీసుకున్నారా? కొత్తిల్లు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారా?
గవర్నమెంట్.
గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారా? నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
ఎన్నిసార్లు చెప్తావు హాయ్ ఫ్రెండ్స్ అని?
హలో గాయ్స్, హలో గాయ్స్, ఈరోజైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పొంగల్ చేయబోతున్నాం గాయ్స్.
ఇక్కడ చాలా ఫ్యాట్స్ అని ఉన్నాయి, మీకు సేల్ చేస్తుంది.
కానీ బెడ్ మాత్రం పట్టదు గాయ్స్.
అమ్మ హాయ్ చెప్పు. బిజీనా?
ఈరోజు మా కొత్త ఇంట్లో పాలు పొంగిస్తాము.
ఏం చేస్తుంది సాయి అమ్మమ్మ?
పొంగల్ చేస్తుంది పిన్ని.
లేకాంక్షిత్ వారం నుంచి అడుగుతున్నాడు పొంగలన్నం కావాలని. అక్క హాయ్ చెప్పు. అంత నీరసంగానా?